ఇది నిజమా అబద్ధమా అని చెప్పాడు ఒకటే మాట. మొట్టమొదటగా ఈ పదాన్ని ఆయన ఉపయోగించాడు. నాయన సౌండ్ కొద్ది పెట్టాడు కాబట్టి ఆయన అంటాడు ప్రబంధ ప్రబంధ కల్పన కథ అంటే ఏంటి? ప్ర అంటే ప్రజ్ఞానము. ఈ ప్రజ్ఞానంతో కూడుకున్నటువంటి తెలివి ఏదైతే ఉందో ఆ తెలివి ఆ తెలివి నేనని నీవని సమస్తాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ జ్ఞానమని, ఈ జ్ఞానమునందే సమస్తము ఉందని, ఈ జ్ఞానమే అన్నింటినీ కూడా ఆధారభూతమై ఉందని, ఈ రకంగా ఈ ప్రజ్ఞానం అనే తెలివితోటి బాంధాల్ని బాంధవ్యాల్ని అన్నింటినీ కూడా ఏర్పరచుకుంది. కాబట్టి ఇట్టి విధంగా ఏర్పరచుకున్నటువంటి ఈ తెలివి ఎలాంటిదో ఆ తెలివిని తెలుసుకొని ఈ తెలిసిన తెలివి మానప్ప అన్నాడు కృష్ణ ప్రభువులు. ఏమన్నాడు? ఈ ప్రబంధ కల్పన అని చెప్పినటువంటి ప్రజ్ఞానం అనే తెలివి ఏదైతే ఉందో ఈ తెలివిని తెలుసుకొని ఈ తెలిసినటువంటి తెలివిని మానప్ప. అచలము గిట్లు లేదు కదప్ప, అచలానికి ఈ తెలివి లేదు నాయన, ఈ తెలివి అంతా ఎరికికే ఉంది. కాబట్టి ఈ ఎరికే ఈ సమస్తానికి కూడా ఆధారము. ఆ ఎరుక ఎక్కడుంది? నా యందునే ఉంది. నేనే ఎరుక, నేనే మూలములోని ఈ గుర్తెరిగే శరీరము, నేనే ఈ ప్రజ్ఞానం అన్నటువంటి తెలివి. అందుకే చెప్పాడు అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి అని చెప్పి ఎంతో చక్కగా ఈ నాలుగు మహావాక్యాల్ని మనకే సర్వ వేద శాస్త్ర పురాణ ఇతిహాసాల్లోది కూడా తరిచి తరిచి తీసి ఈ నాలుగు మహావాక్యాల్ని మనకు మహాత్ములు అందించారు. ఈ నాలుగు మహావాక్యాలు కూడా నిర్ధారణ చేస్తే ఆయన ఏమన్నాడు? అలసతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు ఉపని సద్భాష్యంబులు ఊహించి వరికిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు మంత్రశాస్త్రంబులు మర్మములు దలిచిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు యోగ సాధనములలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు వేద వేద అంత సిద్ధాంత వ్యర్థలల్లా నిత్య ఇంతరు నిత్యము నిగమ వినోత రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. నాయన వాళ్ళ చతుర్వేద మహావాక్యములు యందు కూడా నాలుగు వేదాలు విచారణ చేసినా కూడా నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవై ఉన్నావు.
ఉపని సద్భాష్యములు ఊహించి వెతికినా, ఎన్ని ఎన్ని ఉపనిషత్తులు వెతికి చూసినా కూడా నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవై ఉన్నావు. యోగ సాధనములను యుక్తి సాధించిన, ఎన్ని అష్టంగ యోగాలు చేసినా కూడా నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవై ఉన్నావు. మంత్ర శాస్త్రములు మర్మములు తెలిసిన సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమ కారక అన్నారు. కాబట్టి సప్తకోటి మహామంత్రాల్లో కూడా శ్రేష్టమైనటువంటి ఒక మంత్రం ఏదైనా ఉందంటే అదే గురు మంత్రము. గురువు అనే రెండు అక్షరములు మరుగడిగిన వారు ధరలో మహనీయుని సుమి అంటాడు మహాత్ముడు.